ఆధార్ సర్వీసుల కోసం ఎవరైనా ఆపరేటర్లు ఎక్కువ ఫీజులు వసూలు చేస్తే ఇకపై చర్యలు తప్పవు. అలా చేసేవారిని సస్పెండ్ చేయడంతో పాటు అతన్ని నియమించిన రిజిస్ట్రార్కు యాభై వేల జరిమానా విధించనున్నట్టు IT మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపింది. బయోమెట్రిక్, డెమోగ్రాఫిక్ వివరాల అప్డేట్తో సహా ఆధార్ సర్వీస్కు సంబంధించి అదనంగా ఛార్జీలు వసూలు చేయొద్దని భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఆధార్ ఆపరేటర్లందరినీ కోరింది. ఈ మేరకు ఎలక్ట్రానిక్స్ IT శాఖ సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ లోక్సభలో లిఖితపూర్వక సమాధానంలో పేర్కొన్నారు. ఎవరైనా అదనంగా ఫీజులు వసూలు చేస్తే ఉడాకి ఈమెయిల్ లేదంటే టోల్ ఫ్రీ నంబర్ ఒకటి తొమ్మిది నాలుగు ఏడుకి కాల్ చేసి ఫిర్యాదు చేయొచ్చని చెప్పారు. ఈ ఏడాది నవంబర్ వరకు public grievance redressal and monitoring సిస్టంపై కేంద్ర ప్రభుత్వానికి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఐదు లక్షల ఫిర్యాదులు అందాయని, వీటిలో దాదాపు పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల ఫిర్యాదులను పరిష్కరించినట్టు తెలిపారు. తపాలా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకురానున్నట్టు పేర్కొంది కేంద్రం. ఈ మేరకు బిల్లును బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టింది. ఈ బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి. బిల్లులోని నిబంధనలు ప్రైవేట్ కొరియర్ కంపెనీలకు ప్రయోజనం చేకూర్చే విధంగా ఉన్నాయని ఆరోపించాయి. అయితే పోస్టాఫీసుల పరిధిని విస్తరించేందుకు సమూల మార్పులు అవసరమని కేంద్రం పేర్కొంది. అవసాన దశలో ఉన్న పోస్టల్ వ్యవస్థకు మోదీ ప్రభుత్వం కొత్త జీవం పోసిందని బీజేపీ ఎంపీ తపిర్ గావో పేర్కొన్నారు. మోదీ ప్రభుత్వం కంటే ముందు దేశంలో పోస్టాఫీసులు ఒకదాని తర్వాత ఒకటి మూతపడేవన్నారు. తొమ్మిదేళ్లలో ఆరు వేలకు పైగా శాఖలను ప్రారంభించినట్లు చెప్పారు.